Rayadurgam లో జరిగిన బాల సంగమం కార్యక్రమంలో 20 గ్రామాల నుండి 154 మంది బాలురు, 253 మంది బాలికలు, మొత్తం 407 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమంలో గ్రామాల నుండి మరియు నగరంలో పెద్దలు 200 మంది పాల్గొన్నారు. 407 మంది విద్యార్థులు శారీరక కార్యక్రమంలో భాగంగా కోలాటం, నృత్యం, భజన, అభినయ గేయం, వ్యాయామం, యోగ్ సామూహికంగా చేశారు. బౌద్ధిక్ కార్యక్రమంలో భాగంగా భగవద్గీత శ్లోకాలు, సుభాషితం, సుభాషిత పద్యం, అమృతవచనం, దేశభక్తి గీత్ అందరూ కలిసి సామూహికంగా ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఈఓ నాగమణి మరియు అఖిల భారతీయ గ్రామ వికాస్ సంయోజక్ గురురాజ్, ప్రాంత గ్రామ వికాస్ సంయోజక్ తిరుపతయ్య, అలాగే RSS విభాగ్ సంఘ చాలక్ హిమకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఈఓ నాగమణి గారు మాట్లాడుతూ, గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులను తీసుకొని వారిలో క్రమశిక్షణ, దేశభక్తి, నైతిక విలువలు, భక్తి భావన విలువలు ఉండే విధంగా గ్రామ వికాసం అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయడం సంతోషం కలిగించిందన్నారు.
తప్పనిసరిగా భవిష్యత్తులో దీని ఫలాలు మనం అందుకుంటాం, మంచి సమాజాన్ని చూస్తాం. మరి ఇది ఒక్కటే కాకుండా నా కోరిక ఏంటంటే మిగతా గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలను ఇదే విధంగా అన్ని గ్రామాల్లో కూడా అరేంజ్ చేసి మన కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఇట్లా పిల్లలతో మంచి పౌరులుగా ఇక్కడ నుంచి భవిష్యత్తులో మన కాన్స్టిట్యున్సీ నుంచి బయటకు వెళ్ళినటువంటి విద్యార్థులందరూ కూడా మన ఊర్లకు, మన గ్రామాలకు ఒక మంచి పేరు, ఫలానా వాళ్ళు అంటేనే ఒక మంచి క్రమశిక్షణ కలిగిన పిల్లలు, క్రమశిక్షణతో వచ్చినటువంటి పిల్లలు, ఒక మంచి ఉన్న పిల్లలు అనేటువంటి ఒక పేరును మనకు రావాలని అట్లా మీరు నడిపిస్తారని, మరి ఇంతవరకు కూడా ఎంతో కృషి చేసి ఒక మంచి ఉన్నటువంటి RSS సభ్యులందరికీ కూడా తలవంచి నమస్కారాలు చేసుకున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను సార్.
పాప విమోచన రామ్ రామ్ రామ్. పశుపతి రంజన రామ్ రామ్ రామ్. పాప విమోచన రామ్ రామ్ రామ్. ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్. మైథిలి నందన రామ్ రామ్ రామ్. మారుతి వందిత రామ్ రామ్ రామ్. మైథిలి నందన రామ్ రామ్ రామ్. మారుతి వందిత రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. అయోధ్య నందన రామ్ రామ్ రామ్. హనుమత్ సేవిత రామ్ రామ్ రామ్. అయోధ్య నందన రామ్ రామ్ రామ్. హనుమత్ సేవిత రామ్ రామ్ రామ్.
భద్రగిరీశ రామ్ రామ్ రామ్. ఆశ్రిత పావన రామ్ రామ్ రామ్. భద్రగిరీశ రామ్ రామ్ రామ్. ఆశ్రిత పావన రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్.